ఉన్నట్టుందా? ఇవన్నీ పంట పొలాలే, మొత్తం మునిగిపోయినాయి.
Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేసేయండి.
వానలు
వానలు అయితే బాగా పడినాయి కదండి. పడిన వానలకైతే Varadhalu బాగా వచ్చేసి ఊర్లే మునిగిపోయినాయి. మా ఊరు పక్కన అయితే మా ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంగా ఊరైతుందండి. అటు సైడ్ ఊర్లు అయితే మునిగిపోయినాయి అంట. ఇప్పుడు మేము చూడడానికి అయితే వెళ్తున్నాము.
ఒక
ఊరే కాదండి, చాలా ఊర్లు మునిగిపోయినాయి. కానీ మేము వెళ్ళడానికి దారి అయితే లేదు.
పట్టుకో నాన్న, గట్టి పట్టుకో.
చూసారు కదా, రోడ్లు మొత్తం పొలాలు అన్నీ మునిగిపోయి వెళ్ళడానికి కూడా రోడ్లు కనిపించడం లేదనమాట.
మరి దారి లేదు, ఇటే వెళ్ళాలి.
వాటర్ అలా వచ్చేసినాయి, మునిగిపోయినాయి మొత్తం కూడా.
నాన్న గట్టి పట్టుకోరా.
ఇప్పుడు మేము వెళ్ళే దారిలో కూడా వాటర్ అయితే ఫుల్గా వచ్చేసినాయి అండి. బండి వెళ్తుందో లేదో కూడా తెలియదు.
గుడివాడ నుంచి వెళ్దామా?
అయితే మేము వెళ్తున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
భయం ఎందుకు, నేను ఉన్నాగా.
పంట పొలాలు అయితే బాగా మునిగిపోయినాయి అండి. చూద్దామన్నా కనీసం మొక్క కూడా కనిపించట్లేదు. మొత్తం అంతా కూడా సముద్రం లాగా అయితే అయిపోయింది. చూద్దామంటే అసలు ఆ మొక్కలే లేవు, మొత్తం కూడా మునిగిపోయాయి. చెరువు ఎలా ఉంటది, పెద్ద చెరువులు ఉంటాయి కదండి, ఆ చెరువుల టైప్లో అయితే కనిపిస్తున్నాయి చూడడానికి.
వేసుకున్నా. చెరువు కలిసిపోయిందిగా బిందు.
చూడండి, చెరువులో నుంచి చేపలు బయటకు వెళ్ళిపోతాయని అడ్డంగా వలలు కూడా కట్టారనమాట.
ఇల్లు ఇల్లేనది మునిగిపోయింది.
చూసారు కదా, ఒక నదిలా కనిపిస్తుంది మనకి.
చెరువు రోడ్డు మొత్తం కలిసిపోయినాయి. ఉన్నట్టుందా? ఇవన్నీ పంట పొలాలే, మొత్తం మునిగిపోయినాయి.
అయిపోయింది.
అసలు పొలాలు ఉన్నట్టుందా? చెరువు ఉన్నట్టుంది. సముద్రం ఉంటుంది చూడు, అట్లా ఉంది. ఇగో నీళ్లు,
చేపలు బయటికి రాకుండా
చేపలు బయటకు రాకుండా వలలు, రోడ్లోకి పొలాలు నిండిపోయి బళ్ళు వెళ్ళకుండా. నీళ్ళు అసలు చెరువు చూడు. ఆ రైలు కట్ట ఆధారం కూడా మునిగిపోయింది కాబట్టి నాకు అనిపించేది ఊరేగా. ఇల్లు కూడా మునిగిపోయింది అక్కడ. ఇవి కూడా పొలాలేగా.
పొలాలు.
ఈసారి మామూలుగా రాలేదు. ఈ రోడ్లో వెళ్ళడానికి భయపడుతున్నారు అక్కడ. మొత్తం కలిసిపోయింది కదా. ఆ రోడ్డు అది కలిసిపోయింది. ఏమో సముద్రం బిందు, సముద్రం చూసావా? నిజంగానే సముద్రం ఉన్నట్టుంది. బిందు కూడా చక్కగా, నిత్య కూడా చక్కగా కూర్చుందిరా బిందు.
కాయలండి.
ఇవన్నీ నాట్లు వేసారా?
నాట్లు వేసారు. ఇది
నాట్లు వేసిన పొలాలు ఇట్లా అయిపోయినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా, మొత్తం పొలాలు కనిపించేవన్నీ వరి పొలాలు అనమాట. ఇదిగోండి కనిపోయినాయి అనమాట, వెళ్ళడానికి కూడా లేదు. అవతల సైడ్ కూడా రైలు కట్టక ఆదరణ కూడా మొత్తం నీళ్ళే కనిపిస్తున్నాయా? కనిపించే అన్ని నీళ్ళే. ఆ ఇళ్లలో కూడా వెళ్ళిపోయినాయి నీళ్ళు. మీరు పదండి పోండి, నేను నడుపుతాను
నడుచుకుని వస్తావా?
స్లోగా స్లోగా.
బండి మాకులే.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నీళ్ళే అనమాట, మొత్తం నిండిపోయింది. బండ్లు కూడా సైలెన్సర్ కూడా మునిగిపోయేంతగా వచ్చేసినాయి నీళ్ళు. పాములు కూడా వస్తున్నాయి. నాకు భయం వేస్తుంది నీళ్ళల్లో వెళ్ళాలంటే. వామ్మో, ఇక్కడ లోతుందేమో పండు, భయం వేస్తుంది నాకు. రోడ్డు కూడా కనిపించట్లే. చూడండి ఫ్రెండ్స్, ఎంతగానో నిండిపోయింది. చూసారా, మొత్తం కలిసిపోయినాయి అనమాట పొలాలు, రోడ్లు, రైల్వే స్టేషన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. మొత్తం నీళ్ళే. ఎంత దూరం వెళ్ళాలి నీళ్ళలో. దోసిపాడు
వీడియోలో
మునిగిపోయినాయి.
రైలు
మొన్న విజయవాడ మునిగిందన్నారు, మరి రైళ్ళు వెళ్తున్నాయా?
గుంటూరు పడినట్టు ఉంది కదా,
పొలాల్లో చెరువులు.
చెరువులాగా అయిపోయినాయి. చెరువు మామూలు నిండుగా ఏరు టైప్ లో ఏరు మాదిరిగా అయిపోయింది. సరే, ఇంటికి వెళ్ళిన హాస్పిటల్ తీసుకెళ్తారు. మొత్తం మొత్తం పొలాలే పొలాలు అసలు ఇటు పక్క ఏమి లేవు, ఒక్కటి కూడా చూస్తాను ఇటు కానీ అటు కానీ. ఇప్పుడు ఎలా మునిగిపోయినాయిగా. మరి మునిగిపోతే కౌలు ఇవ్వాల్సిందేనా రైతులకి? చెప్పలేమా? మరి మనకే నష్టంగా నాటేపిచ్చి దున్నిచ్చి అవన్నీ తగ్గిటమా? గవర్నమెంట్ ఏమి ఇవ్వదా? సైడ్ బాగానే ఉన్నాయి కొన్ని మెరకలు.
అటు వరకు మునిగింది.
ఇంకా అటు వరకు అటు నీళ్ళు మునిగిపోయినాయి, ఇటు నుంచి బాగానే ఉంది. మన ఊరు దాకా బాగానే ఉంది నీళ్ళు ఇటు నుంచి. ఏంటి ఇటు పొలాలన్నీ బాగానే ఉన్నాయి. మా ఊరు నుంచి ఐదు కిలోమీటర్లు అనమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా ఇందాక వరదలాగా మునిగిపోయింది. ఇదైతే మా ఊరు దగ్గరలోకి అనమాట వెళ్తున్నాం. ఇటు సైడ్ పొలాలన్నీ బాగానే ఉన్నాయి. ఆ టైప్ మొత్తం కూడా కొట్టుకుపోయినాయి అనమాట వరదకి. చూసారా?
ఇంకా మా ఊరికైతే వచ్చేసాము. మా ఊర్లో అయితే అంతగా పొలాలు అయితే మునగలేదండి. కనిపిస్తున్నాయి కదా, ఈ మాదిరిగా అయితే ఉన్నాయి. మోకాళ్ళ లోతు నీళ్ళు అయితే ఉన్నాయండి. ఆ నీళ్లు మొత్తం కూడా బోదుల్లో నుంచి కాలువల్లో నుంచి అయితే ఆ నీళ్లు వెళ్ళిపోతున్నాయి అనమాట. అందుకని కొంచెం అవి అయితే మెరక అనమాట, మెరకలో ఉంటాయి. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.